నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. ప్రజాసేవలో నిత్య నూతనుడు, ఆప్యాయతకు ప్రతిరూపం, సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు అవిభక్త ఆంధ్రప్రదేశ్లో మచ్చలేని నాయకుడు, మకుటం లేని మహారాజు. ఆయన నలభై రెండు వసంతాల రాజకీయ ప్రస్థాన సభ ఈ నెల పదవ తేదీన కాకినాడ జిల్లా తుని పట్టణంలో తెలుగుదేశం పార్టీ అత్యంత అట్టహాసంగా నిర్వహిస్తోంది. ఇందుకు సంబంధించి వివరాలను సీనియర్ నేత సుర్ల లోవరాజు మీడియాకు తెలిపారు.
గౌరవనీయులు మా గురువర్యులు నలభై రెండు సంవత్సరాల రాజకీయ ప్రస్థానంలో అనేక అభివృద్ధి పనులు చేసినటువంటి గౌరవనీయులు యనమల రామకృష్ణ గారి యొక్క నలభై రెండు సంవత్సరాల వసంతం ఈరోజు తుని నియోజకవర్గంలో అంగరంగ వైభవంగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన నీతి నిజాయితీకి మారుపేరు. ఆయన చేసే ఏ కార్యక్రమం అవనాయి, ఏ రా డెవలప్మెంట్ అవనాయి, ఒక తుని నియోజకవర్గాన్ని ఒక రూపురేఖలు మార్చిన వ్యక్తి. ఆ రోజు ఎనభై రెండు నవంబర్ నెలలో రాజకీయంలోకి ప్రవేశించి ముందు మంత్రిగా ప్రమాణం స్వీకారం చేసిన ఏకైక వ్యక్తి యనమల రామకృష్ణ గారు. ఆ రోజు నందమూరి తారక రామారావు గారు అడుగుజాడల్లో ముందు ప్రయాణం చేసి మంత్రిగా అనేక సేవలు చేస్తూ ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్ర రాష్ట్ర ఆర్థిక మంత్రిగా అనేక సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన ఘనత మన యనమల రామకృష్ణ గారు. అయితే యనమల అనేది ఒక పేరు కాదు, ఆంధ్ర రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ఒక బ్రాండ్. ఎందుకంటే ఆంధ్ర తెలంగాణ విడిన సంబంధ సందర్భంలో మన ఆంధ్ర తరఫుని చంద్రబాబు నాయుడు గారు ఎంపిక చేసిన వ్యక్తి ఎవరంటే యనమల రామకృష్ణ గారు. ఆయన మన రాష్ట్రం తరఫున ఢిల్లీ వెళ్ళి మన రాష్ట్ర ప్రజల యొక్క గొంతును ఆయన గొంతుగా వినిపించిన వ్యక్తి. అదే కాకుండా అనేక సందర్భాల్లో రామకృష్ణ గారి ఘనత అనేది మనం నేను ఒకసారి సందర్భంలో చెప్పాను. యాదవ కులంలో యనమల రామకృష్ణ గారి తర్వాత ఆయన ముందు ఎవరూ కూడా ఆ స్థాయిలో ఎదగలేరని నేను చెప్పాను. ఆ రోజు నన్ను చాలామంది తప్పుగా అనుకున్నారు. కానీ ఒకటే, ఎందుకంటే ఎవరైనా ఎమ్మెల్యే అవ్వగలరు, మంత్రి అవ్వగలరు, కానీ నలభై రెండు సంవత్సరాల వసంత రాజకీయ ప్రస్థానంలో ఆయన ఓన్లీ రెండు సంవత్సరాలు మాత్రమే ఖాళీగా ఉన్నారు. నలభై సంవత్సరాలు మంత్రిగా, పబ్లిక్ అకౌంట్ కమిటీ చైర్మన్గా, ప్రతిపక్ష శాసనమండలి ప్రతిపక్ష నాయకుడిగా, స్పీకర్గా, ఆర్థిక శాఖ మార్చి మార్చులుగా, అంటే అనేక రకాల పదవులు అనుభవించిన నలభై సంవత్సరాలు క్యాబినెట్ హోదాలో ఉన్న వ్యక్తి యనమల రామకృష్ణ గారు. ఎందుకంటే నేను ఎందుకంటున్నానంటే యాదవ కులంలో ఇంకా ఆయన తర్వాత కానీ ఆయన ముందుగానే ఎందుకు ఉండరంటున్నానంటే, ఎవరైనా వస్తే ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు రాజకీయం చేస్తారు తప్ప ఇతనులాగా నలభై రెండు సంవత్సరాలు ఈ స్థాయిలో చంద్రబాబు తర్వాత సెకండ్ ప్లేస్లో ఎదిగిన వ్యక్తి అంటూ ఉంటే ఓన్లీ యనమల రామకృష్ణ గారు. అటువంటి యనమల రామకృష్ణ గారికి తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఈ ఈ యొక్క నలభై రెండు సంవత్సరాల వసంతం కార్యక్రమం చేయాలని అందరం ఆలోచించుకున్నాం. ఆయన ఎందుకంటే ఎప్పుడూ కూడా నిత్య నూతన యువకుడిగా రాజకీయాలు చేయడంలో చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి క్షణం ప్రతి ఒక్కరితో అందుబాటులో ఉన్న వ్యక్తి. అటువంటి ఆయనకి ఒక ఘనంగా ఒక కార్యక్రమం చేయాలి. ఈ రాజకీయ నలభై రెండు సంవత్సరాల రాజకీయ ప్రస్థానంలో ఆయన ఒక బుక్ రాశారు. ఆ బుక్ రిలీజ్ చేయాలి. ఆ రిలీజ్ చేయాలంటే ఏ రకంగా చేయాలని చెప్పేసి ఒక కమిటీ మెంబర్ అందరూ కూర్చొని, పార్టీ అందరూ కూర్చొని ఆలోచన చేసి ఒక సింపుల్గా చేస్తే బాగుండదు, ఈయన ఉమ్మడి రాష్ట్రంలో ఒక నాయకుడిగా ఎదిగిన వ్యక్తి, ఆయనకు మంచి ఘనంగా చేయాలని ఇప్పుడు అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్ గారిని, అలాగే మన అచ్చెన్నాయుడు గారిని, అలాగే కందుల దుర్గేష్ గారిని, సుభాష్ గారిని, ఇలాగా పక్కనున్న అనిత హోమ్ మినిస్టర్ గారిని వీళ్ళందరినీ పిలిచి ఒక ఘనంగా చేయాలనే కార్యక్రమం చేయాలని ఆలోచించాం. అయితే ఇందులో రామకృష్ణ గారితో సమకాలికలుగా పనిచేసినటువంటి వాళ్ళు చాలా వరకు జనాలు నాయకులు లేరు. అందులో ఉన్నవారిలో ప్రతిభా భారతి గారు, అలాగే అశోక్ గజపతిరాజు గారు ఉన్నారు. వాళ్ళిద్దరిని కూడా పిలుస్తున్నాం. వీళ్ళందరినీ పిలిచి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని వివిధ రకాలుగా ప్లాన్లు చేసి ఒక కమిటీలు వేసి, ఒక కమిటీ విధానాలు చేసి, ఒక్కొక్క కమిటీ ఒక్కొక్క విధంగా ఒక ఆరు కమిటీలు వేసి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా జయప్రదం చేయాలి. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమం ఈ నలభై రెండు సంవత్సరాల యనమల రాజకీయ ప్రస్థానాన్ని మనం సక్సెస్ఫుల్గా ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం.